Andhra, Telangana పరిసర రాష్ట్రాల్లో, పరిసర ఇతర దేశాల్లో జీవిస్తున్నటువంటి Telugu క్రైస్తవులందరికీ శుభవార్త. భక్త సింగ్ గారి ఆత్మ దిగి వచ్చిందా? అలాగే నేను ఫీల్ అవుతున్నానండి. మీ అందరికీ తెలుసును, భక్త్ సింగ్ గారు అంటే చాలా నిష్ఠ నియమాలు కలిగినటువంటి గొప్ప దైవజనులు, దేవుని చేత బహుబలముగా వాడబడినటువంటి ఘనమైన సేవకులు, అన్యులుగా ఉండి రక్షించబడి నమ్మకమైన పరిచర్య చేసినటువంటి నమ్మకమైన మంచి దాసులు భక్త్ సింగ్ అయ్య గారు. నాకు ప్రత్యేకమైన అభిమానం అండి. నేను ఇండిపెండెంట్ సువార్థికునిగా ఉన్నప్పటికీ భక్త్ సింగ్ గారిని చాలా బాగా అభిమానిస్తాను. ఎందుకంటే మరి నా తండ్రి Marripudi భూషణం గారు, ఆయన యవనస్తుడిగా ఉన్నప్పుడు ఎల్ఈఎఫ్లో మారు మనసు పొంది, ఆ అనుభవంతో మారు మనసు పొంది, అలాగున ఆయన భక్త్ సింగ్ గారి యొద్ద బాప్తీసం, భక్త్ సింగ్ గారి చేతుల మీదుగా నాన్నగారు బాప్తీసం పొందడం జరిగింది. దీన్ని బట్టి నేను ఆయన్ని అభిమానిస్తాను. అంతేకాదండి, ఆయన మంచి ప్రార్థనాపరులు, ఆయన పుస్తకాలు చదువుతాను. ఆయన ఓ ప్రత్యేకమైన దైవజనుడు. మనం ఎంత చెప్పినా తక్కువే వారి గూర్చి. అట్లాగే ఆ కాలంలో చెన్నై పరిసర ప్రాంతాల్లో ఎల్ఈఎఫ్కు చెందినటువంటి మరి జో గారు తండ్రి గారైనటువంటి దానియేలయ్య గారు, మరి భక్త్ సింగ్ అయ్య గారు, మళ్ళీ ఇంకా ఆ కాలానికి సంబంధించి ఇంకా అంతకంటే ముందుగా మరి దేవదాస్ అయ్య గారు Bible మిషన్ వ్యవస్థాపకులు, పిఎం శామ్యూల్ గారు అనేటువంటి ఒక దైవజనులు, ఇట్లాగున ఆ కాలంలో ఎంతో నమ్మకముగా ఎంతో నమ్మకముగా నిస్వార్థముగా ప్రభు పరిచర్య చేసిన ఆ తరం ఎప్పుడు మనం బ్రతికున్నంత వరకే వారిని మనం గుర్తు చేసుకుంటూనే ఉండాలి. సరే, విషయానికి వస్తే మరి ఏంటండి భక్త్ సింగ్ గారు ఆత్మ దిగి వచ్చింది అని టైటిల్ పెట్టారు అని ఎవరు మరో రీతిగా భావించకండి. నా ఫీలింగ్ మీతో షేర్ చేశాను, that's all. ఏంటంటే కొన్ని సంవత్సరాలుగా మరి హైదరాబాద్లో బెరాకాకు సంబంధించి భక్త్ సింగ్ గారి సహవాసానికి సంబంధించి మరి అది రెండు చెక్కలైనట్టుగా రెండు ముక్కలైనట్లుగా సైతానుడు చాలా యుక్తిపరుడుగా ఉండి నమ్మకమైన పరిచర్యని ఓ విధంగా రెండు భాగాలు చేసేసి రెండు ముక్కలుగా చేసేసి మరి ఒకరు ట్రస్ట్ అని ఒకరు సొసైటీ అని, ఆ మాది పెత్తనం అంటే మాది పెత్తనం అంటూ ఇలాగున సహోదరుల మధ్య సైతానుడు ఆ విరోధ భావాన్ని తెచ్చిపెట్టి కేసులు దాకా తీసుకెళ్ళి పోలీసులు కూడా ఆ యొక్క పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించడం, అట్లాగే చివరికి అది కోర్టుకెక్కడం, కోర్టు తీర్పులు ఇవ్వడం, ఓ రకరకాల వివాదాలు గత కొంతకాలంగా కొనసాగుతుందండి. నిజమైన క్రైస్తవులు ఏ సహవాసంలో ఉన్నా ఈ వార్త విన్నప్పుడు చాలా దుఃఖపడ్డారు అని నేను భావిస్తున్నా. అయితే రీసెంట్గా సోషల్ మీడియాలో వచ్చిన వార్తా కథనాల ఆధారంగా నేను మీతో మాట్లాడుతున్నానండి. సరే, యథార్థంగా అక్కడ ఉన్నటువంటి దానికి సంబంధించినటువంటి సమాచారం కూడా అక్కడున్న వారితో నేను మాట్లాడి వీలైతే ఆ మాటలు కూడా మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. సరే, అలాగే అక్కడ ఉన్నటువంటి ఆ కొన్ని వీడియో క్లిప్స్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి. కాపీరైట్ పడుతుంది కనుక ప్రక్కనే నా ఫోటోను కూడా నేను ప్లే చేస్తూ చూపించే ప్రయత్నం చేస్తాను. కొంతమందికి తెలియక ప్రక్కనే మీ ఫోటో ఏంటండి, లేకపోతే మీ వీడియో ఏంటండి, అక్కడ వేరే వాళ్ళ సంగతి కదా అంటూ తెలుసో తెలియకో ఒకరిద్దరు అప్పట్లో కామెంట్ చేశారు ఒకటి రెండు వీడియోల కింద. గుర్తుంచుకోండి, కాపీరైట్ స్ట్రైక్ అనేటువంటిది రాకుండా అలాంటి పని చేయాల్సి వస్తుంది, అది గుర్తుంచుకోండి. ఇకపోతే చాలా సంతోషం అండి, నేనైతే I'm so happy. చక్కగా అంటే నాకు బెరాకాకి ఎలాంటి సంబంధం లేదు, కానీ క్రైస్తవ సమాజం, మనం క్రైస్తవులం, మొక్క చెక్కలు కావడం సైతానికి ఇష్టం, ఐక్యంగా జీవించటం మన యేసయ్యకి ఇష్టం. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని కీర్తన గ్రంథం నూట ముప్పై మూడు అధ్యాయం మనందరికీ తెలుసు. అయితే ఆ తారతమ్య భేదాలు మరిచి నేను గొప్ప నేను గొప్ప అనే విషయం పక్కన పెట్టి నిజంగా వారిలో ఆత్మదేవుని కార్యం జరిగి ప్రభు వారి హృదయాలను ముట్టి ఇప్పుడు వారు ఏ స్టేట్మెంట్కి వచ్చేసారంటే, అబ్బాయి అవన్నీ మనం మర్చిపోదాం, ఇక నుంచి మన ఐకమత్యంగా ఉందాం, ఓకే, ఒక మాట మీద కొన్ని ప్రిన్సిపల్స్ రాసుకొని ట్రస్ట్ అని కాదు, సొసైటీ అని కాదు, ఇక నుంచి మనం అందరం ఐక్యతగా ఉంటూ ఒక్క మాట మీద ఉంటూ దేవునికి మహిమ తెద్దామని ఈ రెండు గ్రూపులుగా డివైడ్ అయిపోయినటువంటి వారు ఏకమైపోయారండి. నేనంటాను నిజంగా ఈ విషయంలో పరిశుద్ధాత్మను దేవుని సహాయముతో పాటుగా భక్త్ సింగ్ గారి ఆత్మ దిగి వచ్చింది, ప్రజలను తాకింది. ఏమండి, అన్న ఆ రోజుల్లో చేసినటువంటి పరిచర్య అమ్మో అమ్మో అంటూ వాళ్ళు తలపోసుకొని ఏడ్చి కన్నీటితో అయ్యో మనం చేస్తుంది తప్పు అనే భావనకు వచ్చి ఒకరినొకరు చక్కగా అన్నదమ్ములాగా కలిసి హత్తుకొని ఆ వీడియోలు పెట్టడం, మాట్లాడటం అన్నది చాలా సంతోషించదగిన విషయము. ఓకే అండి, రైట్. ఇలాగా అన్ని చోట్ల ఇలాగ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే అంత్యకాలంలో ఉన్నామండి. సైతానుగాడు ఏదో ఒక రీతిగా క్రైస్తవుల మధ్య, పాస్టర్ గారుల మధ్య ఆ విరోధ భావాలు పెట్టాలి, నేను గొప్ప అంటే నేను గొప్ప అనే తత్వాన్ని పెంపొందిస్తూ దేవునికి వ్యతిరేక దిశలో పాస్టర్లు కానీ విశ్వాసులు కానీ ప్రయాణం చేసే పద్ధతిలోనికి లాగుతున్నాడు సైతాన్ గాడు. సోషల్ మీడియాలో చూస్తున్నామండి. కనుక నా ప్రియ సహోదరులు దయచేసి గమనించండి, మన మధ్య మనం అందరం ఐక్యతగా ఉందాం. ఏమండి, సరే ఎవరైనా సరే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఏ పాస్టర్ గారైనా సోషల్ మీడియాలో వీడియోలు పెట్టేటువంటి పాస్టర్ గారులు కానీ, విశ్వాసులు కానీ, ఇతర సంఘాలు కానీ, కాపుర్లు కానీ, ఏ డినామినేషన్ అయినా మనమంతా ఐక్యమత్యంగా ఉండవలసిన సమయం వచ్చింది. ఆ కాలాంతంలోకి వచ్చేసాము. అవతల యుద్ధ వార్తలు వింటున్నాము. ఓకే, కనుక దేవాలయం కట్టడానికి కూడా టైం దగ్గర పడిపోయింది. ప్రభు రాకడకు సిద్ధం కావాలి మనం. కనుక అటువైపు దృష్టి మళ్లిస్తూ ప్రేమను పంచుతూ అన్యులు కూడా మనం ప్రేమిస్తూ, మనను దూషించినా అవమానించినా, ఒకవేళ మన దేవుణ్ణి దూషించినా, మన Bible గ్రంథంపై బురద చల్లినా మనం ఓర్చుకుంటూ సహిస్తూ ప్రేమను పంచే ప్రయత్నం చేద్దాం. వారిని కూడా మనం రక్షించే ప్రయత్నం చేద్దాం. అగ్నిలోంచి లాగినట్లుగా వారిని కూడా మనం Kreesthu లోనికి లాగగలిగితే బా ఎంత గొప్పండి. కనుక నేనేదో గొప్ప, నేనేదో పెద్దవాడిని, నేనేదో చెప్తున్నా వినండి అన్నది పక్కన పెట్టండి. వింటున్న మీలో నాకంటే మంచి జ్ఞానవంతులు ఉన్నారు, మంచి భక్తిపరులు ఉన్నారు, మంచి దైవ సేవకులు ఉన్నారు, విశ్వాసంలో కూడా ఎంతో విజ్ఞానం కలిగిన వారు వీడియోలు చూస్తున్నారు. నేను ప్రాధేయపడి ఒక విధంగా మీ చేతులు కాళ్ళు పట్టుకుని వేడుకుంటున్నాను. మనమందరం ఐక్యతగా ఉందామండి, మనమందరం కూడా సమాధానంగా ఉందామండి. ఇట్లాంటి వీడియోలు మనం ఖచ్చితంగా మనం ఖచ్చితంగా అన్ని ఛానల్లో కూడా ఈ వీడియోస్ని పెట్టండి. అవసరమైతే నా వీడియో తీసుకొని మీరు వాడేసుకోండి అందరూ కూడా. ఓకే, ఇట్లాంటి విషయాలను మనం రేజ్ చేయాలి, ఇట్లాంటి విషయాలు ప్రపంచానికి చూపించాలి. మన ఐకమత్యాన్ని చాటి యేసయ్యకు మనం మహిమ తెద్దాం. యేసయ్యే దేవుడు, యేసయ్యే రారాజు, యేసయ్యే సృష్టికర్త, యేసులోనే సమస్తం చేయబడింది, యేసే రక్షకుడు, యేసే దేవుడు. Thank you అండి. God bless you.
Dance చూడండి, డాన్స్ చూడండి. పెద్దలందరూ కలిసి సంఘ క్షేమం కొరకు, హెబ్రోను క్షేమం, భక్త్ సింగ్ అన్న ఏ ఉద్దేశ ప్రకారము ఈ యొక్క హెబ్రోను స్థాపించాడో, ఆయన దేవుడు ఆయనకి ఏదైతే బయలుపరిచాడో ఆ బయలుప ప్రకారము ఈ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నాడో, ఏ రీతిగానైతే ఈ సంఘం కట్టబడ్డదో దీన్ని కంటిన్యూ చేయుటకు, ఆ పరిచర్యను తుడిమిట్టించుటకు, ముందుకు తీసుకుపోయేందుకు ఆ పద్ధతి ప్రకారమే తిరిగి అందరం కలిసి పనిచేద్దాము అని చెప్పేసి నిర్ణయము జరిగింది. ఇంతకుముందు ఏ రీతిగా అందరు కలిసి సమాధానంతో సండే పరిచర్య, వారపు పరిచర్యలో కలిసి నిర్ణయం తీసుకుంటారు, అందరూ కలిసి ఉంటారు. ఈ రోజు నుంచి సంఘం యొక్క భద్రత ఏదైతే నిర్ణయం చేసిండ్రో దాని ప్రకారం ఉంటారు. కాబట్టి ఇంకా ముందు కూడా ఈ పరిచర్య ముందు పోయేటట్టు మీరు కూడా వివిధ ప్రాంతాల్లో, జిల్లాలలోనూ, రాష్ట్రాల్లోనూ, ప్రపంచంలో ఉన్న దైవజనులకు, విశ్వాసులకు రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఇంకో పదం లేదు, సొసైటీ అని ట్రస్ట్ అని లేదు. భక్త్ సింగ్ అన్న ఏదైతే పెట్టాడో దాని దాని భక్త్ సింగ్ అన్న కో భక్త్ సింగ్ అన్న కోరిక ప్రకారమే కొనసాగాలి. అందరూ మీరు వేరే రకం పెట్టుకోవద్దని చెప్పేసి కోరుతూ, ఈ కాడ నుంచి హెబ్రోన్లో కూడా గేట్లు ఎప్పుడు ఏ రాత్రి వచ్చినా ఏ కష్టం వచ్చినా తెరిచి ఉంటాయి. అందరూ వచ్చి ప్రార్థన చేసుకొని పోవచ్చు. అందరు ఈ రోజు అన్ని మర్చిపోయి రాబో దినాల్లో రాబో జనరేషన్ కు ఐక్యతకు మాదిరిగా మళ్ళా ఉండాలి. భక్త్ సింగ్ అన్న ఏదైతే ఉద్దేశంతో పరిచర్య స్టార్ట్ చేసిండో దాన్ని మనం అందరం కలిసి కొనసాగిద్దామని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Praise the Lord.
ఇంకొక మాట, దూరం నుండి వచ్చినటువంటి వారు మీరు ప్రార్థన చేసుకొని ఉంటే ఉండండి, మీ ఇష్టము, పోతే కూడా పోవచ్చు అంతే.
తొలగించుము ఐక్యతాయే నాయభిలాష నాదు చేదును తొలగించుము బూడిద చేయుము నాలోని మాస్టు బూడిద చేయుము నాలోని మాస్టు ఓ ప్రభువావు.
చేయలేడన్న.
గట్ల కడుకోద్దు మనకి.
గేట్ కూడా ఓపెన్ అయింది కూడా పెట్టండి.
ఓకే,
అందరూ గేట్లు ఓపెన్ అయినాయండి.
ఈ ఆఫీసులో ఉన్న పిల్లలు ఎవరు గేట్లు ఎప్పటికీ ఓపెన్ పెట్టండి. ఆఫీసులో ఉన్న వాళ్ళకి
నీకు
గేట్లు ఓపెన్ చేయండి.
అన్న మీది కావాలి మాకు, ఇది ఎప్పటికుంటుంది. తీసినవా లేదా మెలికి?
ఇది పట్టుకో అన్న, రా
అరే తీసుకో
డాన్స్ చూడండి, డాన్స్ వస్తే సంతకం అది వస్తుంది.
అయిందా?
వచ్చిండా? ఆఫీస్లో సంతకం పెడదాం.
అన్న ప్రైజ్ లాడ్ రండి రండి.
వెంటనే ఫోన్ చేయించినాను సార్, నేను తీసుకొని రాని కూడా చెప్పినాను.
ఇక ఆనందరావు వచ్చిండు, ఆయన కూడా.
సరే.
ఈ దేశంలో ప్రపంచంలో వేరే డిఫరెన్సెస్ లేకుండా, సొసైటీ ట్రస్ట్ కాకుండా ఏదైతే భక్త్ సింగ్ అన్న స్థాపించిండో, ఏదైతే ఆయన చెప్పాడో దాని ప్రకారము నడుస్తుంది. కాబట్టి దీనికి మేము అందరము కలిసి పని చేసుకుంటామని ఈరోజు మీటింగ్ పెట్టుకొని తీర్మానం చేసుకోవడం జరిగింది.
అందరూ కలిసి
ఇక అవన్నీ లేదు, అంత ఒకటి అందరు వచ్చినాక ఇంకేం
All are one. All are one. No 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 under under Bakht Singh గారి యొక్క విజన్ కింద.
అదే తననే.
ఇప్పుడు ప్రియులు సోదరులు మాలో ఒకరు మా క్షేమం కొరకై వారు కూడా బాధ్యత తీసుకొని ప్రయత్నం చేస్తూ వచ్చారు కొంతకాలం నుంచి. ఇంకా తోటి సోదరులు ఉన్నారు, పీటర్ గారు కానీ రూబెన్ గారు కానీ ఇలాంటి వారు కూడా హెబ్రోను సంఘక్షేమం కొరకై మేము ఎంతకైనా సరే మా స్వయం కానీ సొంత విషయాలు, ఇంట్రెస్ట్లు ఏవైనా సరే ఫోర్గో కావడానికి రెడీగా ఉన్నాము. కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతాలనే కాదు, రాష్ట్రాలు, దేశవ్యాప్తంగా కూడా దైవజనులు భక్త్ సింగ్ గారు మాకేమైతే నేర్పించాడో, చూపించాడో, చేశాడో ఆ ప్రకారం మేము ముందుకు సాగడానికి ఒక తీర్మానం చేసుకున్నాము. ప్రస్తుతం గవర్నమెంట్కి సంబంధించిన విషయాలు కూడా వారు ఏమైతే ఏర్పాటు చేశారో ఆ ప్రకారం పోవడానికి కూడా మేము సమ్మతించి ఒక మనసులోకి వచ్చాం. అయితే సంఘంలో ఒక దైవికమైన క్రమం, ఆత్మీయమైన వాక్యానుసార క్రమం మా దైవజనులు, మా పితరులు, మా నాయకులు భక్త్ సింగ్ గారు చక్కని ఏర్పాటు చేశారు. మేమందరం కలిసి మళ్ళీ మాట్లాడుకొని దేవుని వాక్య ఆధారంగా ప్రార్థనాపూర్వకంగా అవన్నీ ఒక ప్రిన్సిపల్ లేఅవుట్ చేసుకుంటాం. ప్రిన్సిపల్స్, ఆ వర్కింగ్ ప్రిన్సిపల్స్ ఆ ప్రకారం భవిష్యత్తులో ముందుకు పోతామని మేమందరం తీర్మానం చేసుకున్నాము. కాబట్టి మా కోసం ప్రార్థన చేయాలని మా తోటి విశ్వాసులను అందరినీ కూడా ఆశించి మనవి చేస్తుంటున్నాం.
దేవునికి దేవునికి వందనాలు. ఈ దినము కూడుకోగలిగితిమి. సహోదరులు, పెద్ద సహోదరులు కూడా, మరి పెద్దలు, సేవకులు అందరు కలిసి ఒక మంచి తీర్మానం చేయగలిగితిమి. దాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు. అందరు కలిసి చేయాలని, మరి ఎలాంటి భేదం రాకుండా భవిష్యత్తులో కూడా జాగ్రత్తగా ఉంటామని, అందరం కలిసి చేయాలని ఒక తీర్మానం అయింది. దాని కొరకు మీరు అందరూ ప్రార్థన చేయండి. దేవుని సహాయం మాకు అందులాగున, దేవుని నడిపింపు మేము పొందులాగున సహాయం చేయమని మీకు అందరికీ మనవి చేస్తూ ముగిస్తున్నాను.
ఇప్పుడు ఆ సబ్జెక్టులు అవన్నీ ఇప్పుడు మాట్లాడేది కాదండి. అవేవి సబ్జెక్టులు మాట్లాడము, వేరే తర్వాత మాట్లాడతాం. సమాధాన పడ్డాం, అటువంటి విషయాలు మాట్లాడము.
అయ్యా కొద్ది కొద్దిగా ఏంటి అన్న, కొద్దిగా అన్న మీరు ఒకటి తర్వాత ఫోన్ నాకు కొద్ది జరుగు అన్న, నువ్వు ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి జరుగు.
ముందరే పెట్టండి, ముందరే పెట్టండి. ఒకరు పట్టుకోవడం, ఒకరు పట్టుకోవడం ఆగం చేయకుండా ఫోటో ఫోటో తీసి ఫోటో తీయకండి, ఫోటో తీసి వాళ్ళు వీడియో వీడియో
దూరం ఉంటే.
దూరం దూరం కొంచెం దూరం ఉండండి. సంతోషం.
ఈరోజు ఈరోజు
అన్న, కొంచెం దూరం ఉండండి అన్న.
కొంచెం వెనుక కొంచెం వెనుక.
ఈరోజు బ్రదర్ భక్త్ సింగ్ అన్న స్థాపించిన ఈ యొక్క పరిచర్య హెబ్రోను.